క్లీనింగ్ సెక్షన్ పెట్టుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేసాం అనమాట. 1 వీక్ తర్వాత మా పనావిడ ఇవాళే వచ్చిందండి.
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా?
తప్పిపోయింది, తప్పిపోయిన తర్వాత ఇలా వచ్చిందనమాట. పలకరించేయండి ఒకసారి. హాయ్.
బాయ్ ఫ్రెండ్స్, అమ్మని అమ్మ అద్దాలు పోయినాయి. Bye friends.
ఇది మా ఇంటి పరిస్థితి అయితే ఇలా ఉందండి.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
నాన్న ఒకసారి చూడు,
స్టైల్ మారింది, నా నడక మారింది.
నేను బుడి కలిపి సగం మొత్తం హాల్ ఇదంతా కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత చూడండి. అరే ఇద్దరు ఎవరికి పెట్టినా ప్రాబ్లమే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
హలో అండి, welcome to my channel Divyashivaram vlogs. ఈ రోజు యాక్చువల్గా క్లీనింగ్ సెక్షన్ పెట్టుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేసాం అనమాట. 1 వీక్ తర్వాత మా పనావిడ ఇవాళే వచ్చిందండి.
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా?
సో ఎందుకు ఈ 1 వీక్ రాలేదు అన్నది అయితే మాత్రం అడగండి, కమెంట్స్లో ఖచ్చితంగా అడగండి, ఏమ్మా పనావిడ ఈ 1 వీక్ ఎందుకు రాలేదని చెప్పేసి. పని పిల్ల చెప్పు చెప్పు పని పిల్ల. లేకపోతే ఇందాకలా ఎప్పుడు 3 డేస్ నుంచి చెప్తున్నానండి పనావిడ రావట్లేదు కదా, సో మనం క్లీన్ చేద్దాం అని చెప్పేసి అంటే ఇవాళ కాదు వదినా, రేపు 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 అని చెప్పేసి రోజు 3 రోజుల నుంచి సెలవైనా సరే టీవీ చూస్తుంది అనమాట. చైతి చైతి. సో ఈరోజు క్లీనింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసాం అనమాట. స్టార్ట్ చేయగానే ఫస్ట్ ఫస్ట్ అయితే మేము స్లాబ్ దగ్గరికి వెళ్ళాం. స్లాబ్ దగ్గరికి వెళ్ళి ఏదైనా క్లీన్ చేద్దాం అంటే సీన్ ఏమైందంటే ఇక్కడ మాకు మంకీస్ చాలా ఎక్కువ అనమాట. స్లాబ్ మీదకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే చాలా టెన్షన్గా ఉంటుంది. నేను ఫస్ట్ చూసి డౌట్ వచ్చింది కానీ సరేలే మంకీ కాదేమో అనుకొని కొంచెం డేర్ చేశాను. బుడి ఒక్క 2 నిమిషాల్లో పరుగో పరుగు పరుగులైతే తీసిందనమాట. ఫేస్ తీయో చెయ్యి తీయో. సో ఇప్పుడైతే మేము క్లీనింగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను అనమాట. మా ఇల్లు ఒకసారి చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉందో చూసి తరించేయండి. ఇల్లు చూసే ముందు కన్నా ఒకసారి మా పని పిల్లని చూసేయండి, ఎందుకంటే మళ్ళీ పని చేసేటప్పుడు మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు కదా, సో అందుకని చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి తినాను అనమాట. కాకపోతే అప్పుడప్పుడు బుడి అని పిలుచుకుంటూ ఉంటాం అనమాట. తిను అనుకోకుండా వీళ్ళు చెల్లి అయిపోయింది అనమాట మా హస్బెండ్కి. సో తప్పిపోయింది, తప్పిపోయిన తర్వాత ఇలా వచ్చిందనమాట. పలకరించేయండి ఒకసారి. హాయ్.
బాయ్ ఫ్రెండ్స్, అమ్మని అమ్మ అద్దాలు పోయినాయి. Bye friends.
రండి ఇప్పుడు మా ఇల్లు అయితే చూపిస్తాను. ఫస్ట్ ఈ సెక్షన్ చూపిస్తే బాగుండేమో. ఇది మా ఇంటి పరిస్థితి అయితే ఇలా ఉందండి. ఇంకా డీటెయిల్గా చూపిస్తాను వచ్చేయండి.
ఇలా ఉన్న ఇల్లుని ఇప్పుడు ఎలా చేస్తాం అన్నది మళ్ళీ చూపిస్తాను మీకు. గుడి ఆల్రెడీ స్టార్ట్ చేసిందండి, చూసారా? మధ్య మధ్యలో మేము బ్రేక్ కూడా తీసుకుంటాం అనమాట. మళ్ళీ ఆ బ్రేక్లో అయితే మాట్లాడతాను. అంతవరకు అయితే మాత్రం మేము వర్క్ అయితే స్టార్ట్ చేయాలి, ఎందుకంటే ఆల్రెడీ టైం కూడా 6:10 అయిపోయింది. సో స్టార్ట్ చేస్తున్నాం అనమాట. బాయ్ అని చెప్తే వెళ్ళిపోవడం కాదు, వీడియో ఫుల్గా కంప్లీట్ అయ్యేంత వరకు ఉండి చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి షేర్ కూడా చేయండి, కమెంట్ కూడా పెట్టండి, ఓకేనా?
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
రిలాక్స్ అవుతుంది బుడి. నన్ను ఒకసారి ఇచ్చుడు,
స్టైల్ మారింది, నా నడక మారింది.
మళ్ళీ పెట్టుకో జున్ను, ప్లీజ్ ప్లీజ్ నా కోసం ప్లీజ్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
హాయ్. ఓకే, చాక్లెట్ చెప్పి. యాక్చువల్గా ఇప్పుడు జరిగిన దారుణం ఏంటంటే, నేను బుడి కలిపి సగం మొత్తం హాల్ ఇదంతా కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత చూడండి వాళ్ళు వచ్చేసారనమాట, పని వాళ్ళు వచ్చేసారు. సో ఇప్పుడు క్లీనింగ్ వాళ్ళది స్టార్ట్ అయింది. కాకపోతే అనవసరంగా బుడి నేను కూడా కష్టపడిపోయాం అనమాట. అంటే మేము కష్టపడిన దానికి మళ్ళీ వాళ్ళు వచ్చి చేయడం కోసం అని చెప్పేసి వాళ్ళు వచ్చి ఖాళీగా వెళ్ళిపోతారేమోనని మా జున్నుగాడు కూడా ఒక పని చేశాడులేండి, చూపిస్తాను చూడండి. సో ఇదనమాట.
సిగ్గుపడుతున్నారా?
బంగారం లేదా?
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఇప్పుడు ఒడియాలో మాట్లాడుకుంటున్నారు. యాక్చువల్గా ఆల్మోస్ట్ హాల్ అంతా క్లీన్ చేస్తాం, కానీ ఈ సెక్షన్ మాత్రం అలా ఉండిపోయింది అనమాట. అయితే ఇప్పుడు వెళ్తున్నారా శ్వేత అనుకున్నా?
కేక్ తెచ్చుకొని సెలబ్రేట్ చేసుకొని.
నిజమే అనుకుంటారు సెలబ్రేషన్స్ అని, కాదు ఫ్రెండ్స్.
అలా ఏం లేదు ఫ్రెండ్స్,
యాక్చువల్గా వీళ్ళకి తినాలనిపిస్తుంది అంతేనా?
యాక్చువల్లీ
తినాలని అనిపిస్తుంది, దాన్ని సాకు నా పేరు అనమాట, అంతే. అంటే ఇప్పుడు చూడండి, మన బర్త్డే అనుకోండి, మన పేరు చెప్పుకొని మన చేత కట్ చేయించి వాళ్ళందరూ తినేస్తారు కదా, ఆ టైప్ ఫస్ట్ అంతే ఫ్రెండ్స్. పూసలమ్మా పూసలు, పూసలు అమ్ముతామమ్మా పూసలు. నాన్న పూసలు అమ్ముతున్నావా? గాజులా? గాజులు అమ్ముతావా? ఎక్కడి నుంచి తెచ్చావు అవన్నీనా? అంటే చూస్తుంది అనమాట, అందులో నాదేది, ఇవి కాదు, ఇది కాదు.
వద్దు, నాది ఇక్కడ చూస్తున్నారు. ఇది కాదు.
ఇప్పుడే శ్వేతాలు ఫోన్ చేశారనమాట, కేక్ అయితే వచ్చేసిందంట. సో ఒకసారి వెళ్ళి కేక్ కటింగ్ అంటే చూపిస్తాను, అడగండి మీకు కూడా.
Hi friends.
Hi friends, ఇది మనకని చెప్తారనమాట. కట్ చేసిన తర్వాత అది అందరికీ కలిపి మనకు ఒక ముక్కే వస్తుందన్నమాట
ఏంటి
cake.
For me?
నాన్న happy to.
Happy to happy to.
యాక్చువల్గా వీళ్ళు నా బర్త్డేకి December 21 అని చెప్పేసి చేయలేదంటండి, అందుకే ఇప్పుడు చేస్తున్నారట. అంటే Jan 21 కదా ఇవాళ, అంటే 20 నైట్ చేయాలి కదా, సో Jan 20th నైట్కి చేస్తున్నారనమాట.
అది
21st morning అయితే నా బర్త్డే వచ్చేస్తుందని.
happy to
అంటే కేక్ మనకి, పీసెస్ వీళ్ళకి. అంటే కేక్ మన పేరును కట్ చేస్తాం కానీ పీసెస్ వాళ్ళకి అనమాట. నాన్న చెప్పు, happy to happy to
happy to happy to.
happy to. అరే ఇద్దరు ఎవరికి పెట్టినా ప్రాబ్లమే,
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
నేనే తినేస్తున్నాను. మా హబ్బీ ఫస్ట్ మా హస్బెండ్ పెట్టాను, తర్వాత శ్వేతకి, మహికి, తర్వాత బుడికి, మా జునగడికి అయితే ఫస్ట్ ఇచ్చాను.
హ్యాపీ కదా?
హ్యాపీ హ్యాపీ, చాలా బాగుంది.
టేస్ట్ ఎలా ఉంది?
బుడికి ఇష్టం కదా Chocolate cake.
ఏ చూడు.
I thought video.
చూడు చూడు చాకీస్.
Wow, tasty, super.
శ్వేత తిను.
తింటా.
ఫైనల్‌గా అయితే కేక్ కటింగ్ అయిపోయిందండి. అండ్ తినడం కూడా అయిపోయిందనమాట. సో, క్లీనింగ్ సెక్షన్ అనేది స్టార్ట్ చేసాం. కాకపోతే మధ్యలో పనోళ్ళు వచ్చారు కాబట్టి అది ఆపేసాం కదా! మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు అయితే మాత్రం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టుగా అయితే నేను ఏ వీడియోస్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఈ లోపు అయితే మాత్రం మన ఛానల్‌లో ఉన్న వీడియోస్ అన్ని కూడా చూసి అయితే మాత్రం సపోర్ట్ చేసేయండి. అలా చూసి ఒకటే వెళ్ళిపోకండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి అండ్ కమెంట్ పెట్టి మీ సజెషన్స్ అయితే ఏమైనా ఉంటే నాకు షేర్ చేసినట్టుగా అయితే నాకు కొంచెం బూస్టప్ ఇచ్చినట్టుగా ఉంటదన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోస్‌లో అయితే మాత్రం మంచిగా ఎంటర్‌టైన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. బాయ్.